హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా యక్షిణుల గురించి, నిగూఢ రహస్యమైన సాధనల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా హంసి యక్షిని మంత్రం గురించి చెప్పుకున్నాం. ఉడ్డామేశ్వర తంత్రమందు ముప్పై ఆరు మంది యక్షిణులు ఉన్నారు అని చెప్పుకున్నాం. వారిలో ఈమె మూడవది. ఆ ప్రసంగములను వింటే మీకు ఈ యక్షిని యొక్క పరివారము, ప్రవాహం మీకు అర్థమవుతుంది. అయితే ఈ యక్షిని సాధన ఎందుకోసం చేయాలి అంటే నిధులను దర్శింపజేయడం కోసం, ఘనమైన పదార్థం ఏదైనా అడ్డుగా ఉండేటప్పుడు ఆవలి వైపున ఏముంది తెలుసుకోవడం కోసం హంసి యక్షిని చాలా వరకు ఉపకరిస్తూ ఉంటుంది. అంటే ఏదైనా పర్వతంలో దాగి ఉన్నది లేక రాయి కింద ఏదైనా ఉంది అంటే ఈ యక్షిని సాధన చేయడం వలన అతి సునాయాసంగా మనం తెలుసుకోగలం. నిధులు నిక్షేపాలు అతి సునాయాసంగా దర్శించగలం. అటువంటి హంసి యక్షిని యొక్క మంత్రం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అయితే ఈ యక్షిని మంత్రం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న వారు ఈ మంత్ర జపం చేయాలంటే ఏదైనా శివుని యొక్క, భైరవుని యొక్క లేక దశమహావిద్యా దేవతల యొక్క ఏదైనా ఉపాసన చేసి ఉండాలి. కేవలం మంత్ర జపములు చేయడం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. ప్రయోగములు, విద్యలు, బంధనములు, అష్ట దిగ్బంధనములు, బంధ విమోచనములు తెలిసి ఉండాలి. తర్వాత ఎటువంటి మంత్ర జపములు చేయాలి. ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు గురువు వద్దకు వెళ్లి గురువు వద్ద నుండి తప్పనిసరి నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాతనే ఈ మంత్ర జపములు చేయవలసి ఉంటుంది. ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు తామర ఆకులు వేయి తీసుకుని వచ్చి దానిలో నేయి, సింధూరం కలిపి ఈమె పేరుని హంసి, హంసవాహిని లేక ఈ మంత్రమును పూర్తిగా రాసి అవి మండపంపై ఎదురుగా ఉంచుకొని పదహారు రోజులు రోజుకి పదివేలు చొప్పున ఈ మంత్రజపం చేయవలసి ఉంటుంది. తర్వాత శ్మశానమునకు లేక నదీ పరివాహక ప్రాంతమునకు, పర్వత శిఖరమునకు ఆ ఆకులను తీసుకెళ్లి దానిని అగ్నిలో దహనం చేసి మసిలా తయారు చేసి దానిలో మీరు గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు గావించి అనగా పదివేలు యజ్ఞము, వేయి తర్పణము, వంద మార్జనము, పది మంది గురు సహాయకులకు లేక గురు శిష్య పరంపరకు ప్రీతాన్న భోజనమిచ్చి ఆ యజ్ఞంలో వచ్చిన ప్రసాదమును అనగా నెయ్యిని ఈ కాటుకలో కలిపి మనం జాగ్రత్తగా ఉంచుకొని మరలా అమావాస్య రోజు లేక పూర్ణిమ రోజు రాత్రి మొత్తం అంటే పదహారు వందలు ఈ మంత్రజపం చేసి ఆ కాటుకను బొట్టుగా ధరించిన లేక కాటుకగా ధరించిన మనం ఏది దర్శింపగోరుతున్నామో ఆ దృశ్యములు మనకు అతి సునాయాసంగా దర్శనమవుతాయి. అనగా గోడ అవతల ఉన్నది ఏమున్నది అన్నది కనిపిస్తుంది, నిధి నిక్షేపాలు కనిపిస్తాయి, దాచుకున్న ధనమంతా కనిపిస్తుంది. గాని ఈ ప్రయోగంలో గది అవతల భార్యాభర్తలు దాంపత్య జీవనం చేస్తుంటే నేను ఈ కాటుక పెట్టి చూస్తాను అంటే కనిపించదు. కాగా ఇతనికి చాలా ప్రమాదం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కాటుకతో దాంపత్య జీవనము ఇటువంటివి దృశ్యములు చూడరాదు. గాని ప్రత్యక్షంగా మంత్రజపం చేసి సకల విధములైన నిగూఢ రహస్య సంపదలు అతి సునాయాసంగా బయట పెట్టగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇతర వివరాలకు గురువులతో సమీక్షించండి. సమీక్షించి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఏ యక్షిని అయినా అతి శీఘ్రంగా ప్రసన్నం కావాలంటే ముందుగా యక్షిణి కవచం రోజుకు మూడు పర్యాయములు పారాయణ చేయడం, లేక ఇప్పుడు చెప్పబోయే మంత్రము కనీసంలో కనీసం రోజుకి ఎనిమిది మాలలు జపం చేస్తూ మూల మంత్రమును మనం చెప్పే సంఖ్య జపం చేయడం వలన అనగా పదివేలు జపం చేయడం వలన హంసి యక్షిని అతి సునాయాసంగా అనుగ్రహించగలదు. ఇప్పుడు ముందుగా ఎనిమిది మాలలు జపం చేయవలసిన లేక హంసి యక్షిని యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందేందుకు కావలసిన మంత్రము చెప్పుకుందాం. మంత్రము హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా హంసి హంసవాహిని శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా హంసి హంసవాహిని శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్య ద్రవే మదా హంసి హంసవాహిని శ్రీం హ్రీం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును ఎనిమిది మాలలు జపం చేసిన తర్వాత మూల మంత్రమును జపం చేయవలసి ఉంటుంది. అలా చేయడం వలన దేవత అతి శీఘ్రంగా ప్రసన్నమవుతుంది. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుంటారు. మీ పీఠ దేవతకు కూడా ఆరాధన చేస్తారు. ఎందుకంటే యక్షిని సాధనలు చేసేటప్పుడు మీకంటూ ఒక దేవత ఉండాలి. ఆ దేవత ఆరాధన పూర్తయిన తర్వాత దశ దిశ దిగ్బంధన, అష్ట దిగ్బంధన వరుస క్రమంలో చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందు చెప్పిన మంత్రమును ఎనిమిది మాలలు జపం చేసి, అంటే రోజుకి ఎనిమిది మాలలు జపం చేస్తే చాలు. తర్వాత మూల మంత్రమును అంటే హంసి యక్షిని యొక్క మూల మంత్రమును పదివేలు అనగా వంద మాలలు జపం చేయాలి. ఇప్పుడు హంసి యక్షిని యొక్క మంత్రము ఓం ద్రీం నమో హంసి హంసవాహిని క్లీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ద్రీం నమో హంసి హంసవాహిని క్లీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ద్రీం నమో హంసి హంసవాహిని క్లీం క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి. ముదురు చందనపు మరియు ఎరుపు వస్త్రములు ధరించుట శ్రేయోదాయకము. ఈ మంత్రము పదహారు రోజులు రోజుకి పదివేలు చొప్పున జపం పూర్తి చేసుకున్న తర్వాత అమావాస్య రోజు, పూర్ణిమ రోజు రాత్రంతా అనగా పన్నెండు గంటల నుండి మూడు గంటలలోగా పదహారు వందలు జపం చేసి హంసి యక్షిని యొక్క ప్రగాఢ దర్శనమును పొందవచ్చు. లేదా ఆ తామరాకులను కాల్చి మనం ముందు చెప్పే విధంగా తిలకముగా చేసుకున్న తర్వాత పూర్ణిమ వెన్నెల కలలయందు ఆ తిలకమును ఉంచి ఈ మంత్రము జపం చేయవలసి ఉంటుంది. సముద్ర తీరమున, నదీ పరివాహక ప్రాంతమున, పర్వత శిఖరమున లేక శివుని యొక్క మహాక్షేత్రమున ఈ మంత్రము పురస్కరణ పూర్తి చేసేటప్పుడు అనగా పదహారు రోజులు జపం పూర్తి చేసుకున్న తర్వాత అమావాస్య పూర్ణిమ రోజు చేస్తాం కదా, ఆ జపము మనం ఇప్పుడు చెప్పే క్షేత్రములలో చేయగలిగితే అతి విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. క్షుణ్ణంగా కాగితము పెన్ను తీసుకొని పట్టికలా అమర్చుకోండి. తర్వాతనే జపములకు ఉపక్రమించండి. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన ఆనందభరితమైన మనస్కామ్య పరిపూర్ణమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.